నమస్తే! పంచతంత్ర కథలు సిరీస్ పార్ట్ టూకి స్వాగతం. నిన్నటి పాఠంలో కోతి మొసలి కథ ద్వారా మనం మన డబ్బును విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలో నేర్చుకున్నాం. గుడ్డిగా నమ్మితే ఎలా నష్టపోతామో చూశాం. ఈరోజు మన రెండవ కథలో ఆవేశంలో నిర్ణయం తీసుకోవద్దని చెబుతుంది. ఈ కథ మనందరికీ తెలుసు. ఒక చెరువులో ఒక తాబేలు, రెండు బాతులు మంచి స్నేహితులుగా ఉండేవి. ఒకసారి కరువొచ్చి చెరువు ఎండిపోతుంటే తాబేలును మరొక పెద్ద సరస్సుకు తీసుకెళ్లాలని బాతులు నిర్ణయించుకున్నాయి. వాటికి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. అవి ఒక కర్రను మధ్యలో పట్టుకుని తాబేలును దాని మధ్యలో గట్టిగా నోటితో పట్టుకోమని చెప్పాయి. ఆకాశంలో ఎగురుతున్నప్పుడు కింద ఏం జరిగినా, ఎంతమంది గేలి చేసినా ఏమాత్రం నోరు విప్పకూడదు, ఇదే షరతు అని బాతులు చెప్పాయి. బాతులు తాబేలును తీసుకుని ఆకాశంలో ఎగురుతూ ఒక గ్రామం మీదుగా వెళ్తుంటే కింద ఉన్న ప్రజలు ఆ అద్భుతమైన దృశ్యాన్ని చూసి కేకలు వేశారు. కొందరు నవ్వారు. తాబేలుకు ఆ గేలి తట్టుకోలేకపోయింది. కోపం వచ్చిన దాని నోటినుంచి ఒక్క మాట కూడా మాట్లాడలేదు కాబట్టి నేను ఎంత తెలివైన తాబేలును అని చెప్పాలనుకుంది. అది మాట చెప్పడానికి నోరు విప్పగానే అది కింద పడిపోయింది. తన లక్ష్యాన్ని చేరుకోకుండానే తన ప్రాణాన్నే కోల్పోయింది. కేవలం ఒక్క క్షణం ఆవేశాన్ని అదుపు చేసుకోలేకపోవడం వల్ల. ఈ కథలో మనం నేర్చుకోవలసిన ఆర్థిక పాఠం: పెట్టుబడిలో సహనం అవసరం. చిన్న తప్పు కూడా జీవితకాలం సంపాదించిన సంపదను మట్టిపాలు చేస్తుంది. తాబేలు, ఇది మన పెట్టుబడి ప్రణాళిక. కర్రను పట్టుకోవడం, ఇది మనం నిర్ణయించుకున్న దీర్ఘకాలిక లక్ష్యం. కింద ఉన్న ప్రజల గేలి, ఇది మార్కెట్ హెచ్చుతగ్గులు, అంటే మార్కెట్ వాలటాలిటీ, లేదా చుట్టూ ఉన్నవారి తప్పుడు సలహాలు, F U D, fear, uncertainty and doubt. మనలో చాలామంది తాబేలులాంటివారే. మనం ఒక మంచి ప్రణాళికతో ప్రయాణం మొదలుపెడతాం. కానీ షేర్ మార్కెట్ కొంచెం పడిపోగానే మన చుట్టూ ఉన్నవాళ్లు నష్టపోతున్నావ్, తీసేయ్ అని చెప్పగానే ఆవేశపడతాం. మా షేర్ పడిపోవడమా అని అహం దెబ్బతిని, లేదా వేరేవాళ్లు ఎక్కువ లాభాలు పొందుతున్నారని ఈర్ష్యపడి తొందరపడి తప్పుడు సమయంలో అమ్మేస్తాం, లేదా తప్పుడు షేరు కొంటాం. పర్యవసానం తాబేలు నోరు విప్పినట్లు మనం ఆవేశపడి పెట్టుబడులను తొందరగా తీసేస్తే మన లక్ష్యాన్ని చేరుకోకుండానే నష్టపోతాం. గుర్తుంచుకోండి, ఆర్థిక ప్రయాణంలో ఓపిక అనేది బంగారు తాళంచెవి. మీ చుట్టూ ఏం జరిగినా మీ ప్రణాళికకు కట్టుబడి ఉండండి. ముఖ్యమైన ఆర్థిక నిర్ణయం తీసుకునే ముందు కనీసం ఒక్క రాత్రి ఆలోచించి తరువాతే నిర్ణయం తీసుకోండి. లేకపోతే తాబేలులాగే నష్టపోతాం. మన వ్యక్తిగత పొదుపుని ఎలా రక్షించుకోవాలి మరియు ఒకే ఒక్క రిస్కుకు మన సంపదనంతా ఎలా అప్పగించకూడదు అనే దాని గురించి.
పెట్టుబడి ప్రపంచంలో అంతా ఒకేలా ఉండదు. ఒక షేర్ పడిపోవచ్చు, ఒక రంగం కుప్పకూలవచ్చు. అలాంటప్పుడు మన సేవింగ్స్కి సేఫ్టీ నెట్ ఎలా ఏర్పాటు చేసుకోవాలి? మన మూడవ కథ పక్షులు మరియు వల. పార్ట్ త్రీలో ఒకటిగా పనిచేయడం మరియు వైవిధ్యీకరణ అంటే డైవర్సిఫికేషన్ అనే గొప్ప ఆర్థిక పాఠాన్ని నేర్చుకుందాం. అన్ని పక్షులు కలిసికట్టుగా వలను ఎలా ఎట్టుకుపోయాయో చూసి ఆ సూత్రాన్ని మీ ఆర్థిక పోర్ట్ఫోలియోకి ఎలా అన్వయించుకోవాలో తెలుసుకుందాం. కాబట్టి రేపటి పాఠం మీ పోర్ట్ఫోలియోను రక్షించడానికి అత్యంత కీలకం. మళ్ళీ కలుద్దాం. నమస్కారం.